ఇది చిత్రాన్నానికి అన్నాన్ని గిన్నె తయారు చేసి అన్నాలు వేయడానికి పనికిరాదు.
అందరికీ నమస్తే. ఎంత పెద్ద గిన్నెలో అన్నం వండానో చూడండి, పడి అన్నం వండాను. ఎందుకంటే ఆకాశ దీపం పూజకు వెళ్తున్నానండి. ప్రసాదం కోసం తయారు చేయడానికి పులిహోర ఎలా చేయాలో చూపిస్తాను పదండి నా స్టైల్లో.
అందువల్ల చేశాను.
దాదాపు ప్రతి మహిళలు వండే రకమేనండి, అందరికీ తెలిసే ఉంటుంది పులిహోర ఎలా చేయాలో అని. కాకపోతే మనం కొంచెం ఎక్కువ క్వాంటిటీలో చేస్తున్నాను. ఇది ఎప్పుడో ఒకసారి అండి, సందర్భం పడినప్పుడు మాత్రమే ఇంత ఇంత క్వాంటిటీలో చేస్తూ ఉంటాను. కాకపోతే మా ఇంట్లో చిన్న గిన్నెలో ఒక పావు అన్నం అయితే వండుకోగలను. ఇందులో చూడండి, తిరగమాతకు ఆవాలు, జీలకర్ర, ఉద్దిబ్యాళ్ళు, శనగపప్పు, అలాగే వేరుశనగ గుండ్లు, కరివేపాకు పచ్చిది ఇప్పుడే తెంపుకొని వచ్చానండి, కింద చెట్టు ఉంది, పచ్చిమిర్చి ఆ మాత్రం అయితే సరిపోతుంది, ఎండు మిరపకాయలు. ఈ గిన్నెలో ఇప్పుడే కదండి వడ తయారు చేశాను, మినప వడ. ముందు వీడియోలో వెంకటేశ్వర స్వామికి ఇష్టమని చూపించాను కదా, ఈ రోజేనండి నేను రెండు పెట్టాను. కాకపోతే వీడియోలో ఎంత అవుతుందని ముందు వడ చూపించాను అంతే. ఇప్పుడు వడకు పెట్టిన గిన్నె ఉంది కదా, ఆ గిన్నెలోనే ఆయిల్ ఉంది, అలాగే పెట్టేశానండి. పచ్చిమిర్చి ఊరికే కచ్చా పచ్చాగా మిక్సీలో అలా రెండు తిప్పులు తిప్పండి చాలు, మెత్తగా అయిపోతే పేస్ట్ లాగా అయిపోతే ఏం బాగుండదండి. కొంచెం రెండు తిప్పులు అలా తిప్పి తీసుకొచ్చాను. ఇలా బొరకల గరిటె లాంటిది తీసుకున్నాను. తీసుకొని అందులోనే వేయించుకోవచ్చండి వేరుశనగ గుండ్లు అంటే శనక్కాయ పప్పులు, అలాగే వేయించుకోవచ్చు. కాకపోతే ఆయిల్ తక్కువ ఉంది కాబట్టి ఈ గొంత గెరిటె ఉంది కదా వడియాలు తీసుకునేది, జాలి గెరిటె, ఆ గెంట కిందికి అడుక్కు కూర్చుంటుందండి, అందుకే మళ్ళీ గిన్నెలోనే వేసేసాను. బాగా ఎర్రగా అంటే దూరగా ఆయిల్లోనే వేయించేసుకోండి. వేయించేసుకొని పక్కకు తీసుకున్నామంటే రైస్కు పైన చల్లినప్పుడు బాగా లుక్ ఉంటుందండి. లుక్ అంటే అదే అండి, చూడ్డానికైనా పులిహోర కొంచెం కంటికి కనువిందు చేసినట్టుగా ఉంటుంది. ఇందులో జీడిపప్పు కూడా వేసుకోవచ్చు. అలాగే అవి బాగా దూరగా వేయగానే తీసేసేయండి. ఎందుకంటే ఈ ప్రసాదాలు అన్నవి కొంచెము ప్రసాదము అంటే కొంచెం భయంగానే ఉంటుందండి. స్వీట్ అయితే కొద్దిగా అటు ఇటు అయినా కూడా బాగానే ఉంటుంది. కానీ నేనైతే మాత్రం ఈ ఉప్పు కారం ఎక్కడ తక్కువ వస్తుందో, ఎలా ఉంటుందో, అక్కడ నోట్లో పెట్టుకున్న వాళ్ళు ఇది బాగుందనా బాగాలేదనా ఏమంటారో తెలియదు అనేది నాకు టెన్షన్ మొదలవుతుందండి. ప్రసాదం అంటేనే నాకు గుండె గుబేలమంటుంది. కొంచెమైతే కొద్దిగా క్వాంటిటీలో అయితే అందాజుగా చేసుకోగలము. మామూలుగా అయితే నోట్లో పెట్టుకునే టేస్ట్ చూస్తాం, ఇలా ఉంది అలా ఉంది ఎక్కువ తక్కువలు ఉంది అని చూసి చెప్పేస్తామన్నమాట. మళ్ళీ తక్కువ ఎక్కువ ఉంటే కలుపుకుంటాం. ఈ ప్రసాదం అయితే నోట్లో పెట్టుకోకూడదు. ఇంతకుముందు వీడియోలో చెప్పాను కదా, మూతికి గుడ్డ కట్టుకొని వాసన చూడకూడదంట, అసలు నోట్లో ఎంగిలి పడకూడదు, అంత నిష్టగా చేయాలి. మనం అంత నిష్టగా అయితే ఏం లేదండి, మరి అంత గట్టిగా అయితే చేయలేదు నేనైతే. ఈ పులిహోర ఇదైతే మాత్రం కొంచెం ఉప్పు అటు ఇటు అవుతుందని భయం అంతే. బాగా పర్ఫెక్ట్గా వచ్చి వాళ్ళు తిన్న వాళ్ళు బాగుందంటే మనకు సంతోషంగా ఉంటుంది కదా. బాగాలేదనో అట్లా అంటే కొంచెం మనసు చివుకుమంటుంది అనేది నాకు ప్రసాదాల జోలికైతే నేను పెద్దగా వెళ్ళనండి. ఇంత క్వాంటిటీలో అంటే కొంచెం కష్టమే, నాకైతే కొంచెం కష్టం. నాకు పెద్దగా వంటలు అయితే తెలియదండి, తెలిసినవే కొన్ని నీట్గా చేసుకుంటూ ఉంటానన్నమాట. పెద్ద పెద్ద క్వాంటిటీలో చేయడం అయితే రాదు. ఇదిగోండి ఇంకా నూనెలోనే ఇంకా ముందు చెప్పాను కదా, ఆవాలు, మినపపప్పు, శనగపప్పు, వేరుశనగ గుండ్లు ఆల్రెడీ వేయించి పక్కన పెట్టేసుకున్నాము. పచ్చిమిర్చి కచ్చాపచ్చాగా పేస్టు అది కూడా అందులోనే వేసేసి సన్న మంట చూడండి సిమ్లో పెట్టాను. తర్వాత కరివేపాకు చివర్లో వేయండి, నల్లగా మాడకుండా చివర్లో వేసామంటే మాత్రం మంచి స్మెల్, అలా గుప్పుమనే స్మెల్ వస్తుంది. రెండు మూడు ఎండుమిర్చి కూడా అట్లా తుంచి వేయండి, పైన కలర్ కలిపినప్పుడు కూడా బాగుంటుంది. అందులోనే సరిపడా ఉప్పు, ఆల్రెడీ రైస్లో ఉప్పు వేసాను నేను, ఇందులో కూడా కొంచెం అందాజుగానే ఉప్పు వేసేయండి. ఎలా చెప్పాలో అందాజు నాకు కూడా తెలియదండి, కొంచెం స్పూన్తో వేసేసాను కొద్దిగా. తర్వాత పచ్చిమిర్చి అంతా వేసేయండి, పసుపు, ఇంగువ అంతేనండి. అవి వేసేసి కొంచెం లైట్గా అట్లా దూరగా వేయించినట్టు, పచ్చిమిర్చి నల్లగా కాకుండా చూసుకోండి. పచ్చిమిర్చి నల్లగా అయితే కొంచెం రైస్ లుక్ ఉండదు. వేసిన తర్వాత పచ్చివాసన పోయేంత వరకు ఆయిల్ ఉంది కాబట్టి కొద్దిగా ఆయిల్లోనే అటు ఇటు తిప్పేసి దించేయండి చాలు. దించేసిన తర్వాత ఆల్రెడీ మనం రైస్ చల్లారి పెట్టుకున్నాం కాబట్టి ఆ రైస్లో కలుపుకోవడమేనండి. ఉప్పు రైస్లో వేసాము, ఈ తిరువాతలో కూడా వేసాము. నాకు తెలిసిన అందాజు ఏంటంటే ఒక పావుకు వచ్చేసి రెండు నిమ్మకాయలు, ఒక మీడియం సైజు రెండు నిమ్మకాయలు, లేదు అంటే కొంచెం చిన్నవి అయితే మూడు వేయండి. పర్ఫెక్ట్గా పులుసు సరిపోతుందండి. నాకు నేను చేస్తూ ఉంటాను కాబట్టి క్యారియర్కు బా పాపకు బాక్స్ చేస్తున్నప్పుడు కొంచెం కొంచెమే చేసుకుంటాం కాబట్టి పావు అన్నము కరెక్ట్గా మూడు నిమ్మకాయలు చిన్నవైతే, కొంచెం మీడియం సైజ్ అయితే రెండు కరెక్ట్గా పడతాయండి. ఇదైతే అందాజు నాకు కరెక్ట్గా చెప్పగలనండి. పడి కంటే దీని క్వాంటిటీ లెక్కేసుకొని చేసేసుకోవడమే. అదే అందాజుగానే చేశానండి. ప్రసాదం కూడా చాలా టేస్టీగానే వచ్చింది. నాలాగా కరెక్ట్గా తెలియని వాళ్ళకు చెప్తున్నాను, ఎందుకంటే ప్రసాదం మనం రుచి చూడం కాబట్టి ఈ అందాజుతో చెప్తున్నానండి. కరెక్ట్గా పావు అన్నంకి, పావు అంటే తెలుసు కదా అందరికీ, వంట చేసే వాళ్ళకి అందరికీ తెలుసండి పావు అంటే, మరి ఇది కూడా చెప్పాలా అని అనుకోవద్దు. ఆ పావు అన్నంకి రెండు నిమ్మకాయలు, ఉప్పు అదిగోండి ఆ స్పూన్ ఉంది కదా, ఆ పెద్ద స్పూన్ నిండుగా వేశాను. అది కూడా అందాజుగానే మైండ్ అయితే ఎక్కడో కొడుతుంది, ఇది తక్కువ వస్తుందా తక్కువ వస్తుందేమో అనేసి కొడుతూనే ఉంది. కాకపోతే సరిపోయింది. మళ్ళీ కొద్దిగా వడ్డించాను చూడండి చివరిలో కొంచెము అటు ఇటుగా అన్నప్పుడు కొంచెం అలా వేసేసానండి లైట్గా. అంటే ఎక్కువ మరీ టాచ్ చేసి పచ్చిమిర్చి నల్లగా అయిపోయేంత వరకు అలా వేయించకుండా లైట్గా అట్లా కలరు కొంచెం కలర్ గ్రీన్ కలరు కరివేపాకు అందుకు ఉన్నప్పుడే దించేసుకోండి. పసుపు ఆల్రెడీ వేసేసాం కాబట్టి ఇంగువ కూడా చివర్లో వేసుకోండి, ఇంగువ చాలా బాగుంటుందండి. కొంచెం వెడల్పాటి ప్లేట్ లాంటిది తీసుకున్నానండి ఇది. ఇందులోనే రైస్ అంతా చల్లార్చుకున్నానండి ఫ్యాన్ కింద పెట్టేసి. కొంచెం చల్లారితేనే మనకు పులిహోర కలిపినప్పుడు వెంటనే అది పట్టేస్తుందండి. వట్టి రైస్లోనే నిమ్మ పులుసు కూడా కలిపేసుకున్నారంటే రైస్కు ఇంకా పులుపు ఎక్కువ పట్టుకుంటుందండి, పైన పైన లేకుండా అన్నం బాగా పీల్చుకుంటుంది. అలా రైస్ అంతా చల్లార్చేసానండి. ఇదిగోండి నిమ్మకాయలు, ఫ్రెష్ నిమ్మకాయలు తీసుకోండి, రసం బాగా వస్తుంది. ఇందులో నేను నాలుగు చూపిస్తున్నానండి, మీరు ఎక్కువ చెప్పారు కదా అనుకోకండి, చూపిస్తున్నది నాలుగే అంతే. నేను చెప్పిన అందాజ అయితే మాత్రం మర్చిపోకుండా వేసుకోండి. పావుకు మీడియం సైజు రెండు, కొంచెం చిన్నవైతే మూడు. ఇవి ఒక్కొక్కటి ఒక సైజులో ఉన్నాయండి. పులుసుకు సరిపడా నేను అందాజుగా అయితే వేస్తున్నాను. కట్ చేసి ముందు పులిహోర పులుసులో అందులో పిండేసుకొని కొంచెం రైస్లో కూడా ముందే పిండుకుంటే సరిపోయి ఉండేది. నేను గిన్నె పెద్దది అయ్యేసరికి కొంచెం ముందే చేయలేదు, చల్లార్చిన దాంట్లో పిండుకుంటే సరిపోతుందండి. మనం తయారు చేసుకున్నాం కదా ఈ మసాలా, అంటే మసాలా అంటే పప్పులు ఇవన్నీ వేసి చేసుకున్నాం కదండి. పప్పులు సైడ్ ఉన్నాయి, ఈ కరివేపాకు ఇవన్నీ వేసుకున్నది. మధ్యలో అన్నం మధ్యలో వేసేసి ఇదంతా పోపు వేసేయండి. వేసిన తర్వాత మెల్లగా చేత్తో కలుపుకుంటే ఇంకా బాగా వస్తుందండి గరిటె కంటే. కొంచెం కొంచెంగా వేసి చేసుకోండి, ఎందుకంటే రైస్ ఇంకా ఉంది, ప్లేట్ మనకు పట్టలేదు. అంత పెద్ద వెడల్పుది తీసుకున్నా కూడా సరిపోలేదు. పడి అన్నం కదా, కొంచెం ఎక్కువ క్వాంటిటీనే కాబట్టి మనకు కలుపుకోవడానికి ఇబ్బంది అయిందని కొంచెం కొంచెంగా కలుపుతున్నానండి. ఇలా చక్కగా చేయి పెట్టేసి బాగా మొత్తం కిందిది పైకి పైది కిందికి అంతా కలిపేస్తూ, అన్నీ మనం ముందే వేసేసాం కాబట్టి ఇబ్బంది ఏం లేదు. ఇప్పుడు తిరగమాత వేసేసాము, పోపు మనం పెట్టింది పప్పులు కూడా మధ్యలో సగానికి అలా వేసి పై పైన కొంచెం కొంచెంగా కలుపుకుంటూ కొద్ది కొద్దిగా ఈ పప్పులు పైన వేసుకుంటూ మొత్తం అంత పులిహోర నీట్గా కలిపేసుకోండి, అంతే. ఇలా శుభ్రంగా చేయి పెట్టి కలుపుకోవడమే బెటర్ అండి. ఎందుకంటే గరిటె పెడుతున్నప్పుడు ఇటు అటు కింద పడిపోతుంది. శుభ్రంగా చేయి పెట్టి కొంచెం కొంచెంగా, కొద్దిగా ఇంకా వేడిగానే ఉంది, మరీ ఎక్కువ చల్లారేం పోలేదు. ఇలా పులిహోర అంతా మొత్తం కలిపేసి పెట్టుకున్నానండి. ఇది రెడీ చేసుకొని గుడికి బయలుదేరానండి. ఫైవ్ థర్టీకి అంతా అక్కడికి ఉంటే ఆకాశ దీపము, కోటి సోమవారము, శని గురువారము వచ్చింది. అందులో దీపదానం కూడా చేశాను కాబట్టి అక్కడ ముందు నేను ఐశ్వర్య ముగ్గు ఐశ్వర్య ముగ్గు వేయాలనుకున్నానండి. ఎర్రమట్టి దొరుకుతుంది కదా, జాజు అంటారు కదా, అది మే మా సైడ్ అయితే ఎర్రమట్టి అంటామండి. ఇప్పుడు అమ్మమ్మోళ్ళు అటు సైడు రాసేవాళ్ళు, ఇప్పుడు మళ్ళీ ట్రెండింగ్లోకి వచ్చిందండి జాజు అని అంటున్నారు. నేనైతే ఇంకా ఎర్రమట్టి అని అంటానండి. అవి అయితే వాకిళ్ళకు అప్పుడు పూసుకునేవాళ్ళు. ఇవేంటి గడపలకు సైడ్లో ఎర్రమట్టి అలికి చేసుకునేవాళ్ళు. ఇప్పుడు అన్నీ కొత్తగానే చూడాల్సి వస్తుందిలేండి, మళ్ళీ పాతవన్నీ కొత్తగా వస్తున్నాయి. ఇలా గుడికి పోయిన తర్వాత ధ్వజస్తంభం దగ్గర స్వామికి గర్భగుడికి ఎదురుగా ధ్వజస్తంభానికి గరుడ ఉంటాడు కదా, ఆయన దగ్గర నేను ఇలా ఎర్రమన్ను రాసుకొని ముగ్గు పెట్టేసుకుంటున్నానండి. ఐశ్వర్య ముగ్గు వేసుకొని ఇరవై ఏడు నక్షత్రాలకు ఇరవై ఏడు పిండి దీపాలు. పాప మా పాప కూడా కృత్తికా నక్షత్రం అండి. ఇరవై ఏడు దీపాలు పెట్టి మా కుటుంబం అంతా తలా ఒకరం వెలిగించాలనుకున్నాము. పూజ మాదే కాబట్టి వీడియో కూడా మేము తీసుకోవడానికి చాలా కష్టం అయిపోయిందండి. కొంచెం కొంచెంగానే క్లిప్పింగ్ పెడుతూ ఉన్నాను. పాప, బాబు, మా వారు అందరితో నేను వెలిగించాను. ఈ పూజ చేస్తున్నప్పుడు దీపాలు పెడుతున్న ముగ్గు పెట్టి దీపాలు పెడుతున్నప్పుడు పక్కన ఒక ఇద్దరు ముగ్గురు ఆకాశ దీపానికి వచ్చిన వాళ్ళు నా దగ్గరే కూర్చున్నారండి. నేను వేస్తున్న ముగ్గును చూస్తూ ఎలా పెడుతున్నావు ఏంటి అని వీళ్ళైతే క్వశ్చన్లు ఎన్నిసార్లు అడిగారనండి. బాగుంది అని వాళ్ళకు కూడా దీపం వెలిగించేసి వాళ్ళిద్దరికి కూడా దీపాలు ఇచ్చానండి. దీపదానం చేశాను. వాళ్ళకు కూడా దీపదానం చేసినంత పుణ్యం నాకైతే వచ్చిందని అనుకుంటున్నాను. చక్కగా ఇలా ప్రసాదం మా వారు పూజ అయిపోయిన తర్వాత మినపవడ స్వామికి సమర్పించి ఆకాశ దీపానికి ఇలా పులిహోర కూడా పెట్టామండి ప్రసాదంగా. తర్వాత గర్భగుడిలోకి వెళ్ళేసి స్వామికి మురళీ స్వామి అర్చకులు, ప్రధాన అర్చకులు ఉన్నారండి గుడిలో, ఆయనకు దీపదానం చేసి నాకు తోచినంత ఆయనకు తాంబూలము, అలాగే నాకు తోచినంత ఇస్తాం కదండి.
ఏమంటారో నాకు తెలియడం లేదు. ఆయనకు దక్షిణ దక్షిణ తాంబూలము, అలాగే అలాగే దీపదానము రెండు చేశామండి. కృతిక నక్షత్రము, అందులో దీపదానము, కోటి సోమవారానికి ఇరవై ఏడు నక్షత్రాలు దీపాలు, ఆకాశ దీపం పూజ అన్నీ ఒకే రోజు చేసేసుకున్నానండి. నాకైతే చాలా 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 సంతోషంగా అనిపించిందండి పూజ అయిన తర్వాత, ఈ వీడియోలు మళ్ళీ చూసుకున్న తర్వాత. కానీ చాలా మిస్ అయిపోయానండి, ఫోటోలు వీడియోలు చాలా మిస్ అయ్యాయి. ఉన్నన్ని మాత్రం నేను చూపించాలని చూ చూపిస్తున్నాను. తర్వాత పూజ అంతా అయిపోయిన తర్వాత ఎక్కడోళ్ళు అక్కడ వెళ్ళిపోయారు. నేను దీపాలను చూసుకుంటూ వెళ్తున్నానండి. ఇంకా అది వెలుగుతున్నాయా ఏంటిని మొత్తం కొండెక్కేసాయండి.